హామీలన్నీ నెరవేర్చడానికి రెడీ ఉన్నది. ఇప్పుడు సుమారుగా 30,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీని ఏకకాలంలో చేయడానికి రెడీ ఉన్నది. దాన్ని ప్రతిపక్షం ఓర్వలేక బీఆర్ఎస్ అనుకోండి, బీజేపీ అనుకోండి, వాళ్ళు ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టి ఇబ్బంది చేస్తున్నారు. ప్రజలు మనోధైర్యాన్ని పెంచాలి. వాళ్ళు మనోధైర్యం పెంచకుండా హరీష్ రావు గారైనా ఇంకా వేరే నాయకులైనా కానీ ఆయనను ఇబ్బందికరంగా, రైతులను ఇబ్బందికరంగా వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ ప్రాణాలు తీసుట్లా వీళ్ళు కారకులు అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేరడానికి రెడీ ఉంది. రైతుల రుణమాఫీ ఖచ్చితంగా అయిపోతుంది. ఆగస్టు 15 అంటారు, ఆగస్టు 15 లోపలనే ఖచ్చితంగా రుణమాఫీ అవుతుంది. అదే రకంగా ఇప్పుడు ఉద్యోగ వర్గాలలో ఇప్పటికి 31,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. 3,000 చిల్లర 3,151 ఉద్యోగాలు ఆర్టీసీలో ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు 15 రోజులలో 2 వారాల లోపల డిఎస్సి దానికి సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి రెడీ ఉన్నది. ఇప్పుడు డిలే అయింది, 6 నెలలు అయిందని అంటున్నారు. 6 నెలలు అయింది నిజమే. దాంట్లో సుమారుగా 100 రోజుల కంటే ఎక్కువ ఎలక్షన్ కోడ్లో ఉన్నాము. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ లోపల సుమారుగా 100 రోజుల కోడ్లో మనం ఏం పని చేయలేకపోయినాము. మీరు 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ బీజేపీ ఏం చేయలేదు, కానీ ఈరోజు కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ అవుతుంది. బీఆర్ఎస్ బీజేపీకి హెచ్చరిస్తున్నాము, మీరు ప్రజలను మభ్యపెట్టకండి, అనవసరంగా ప్రాణాలు తీయడానికి మీరే కారకులు అవుతున్నారు. ఆ కారకుల గురించి హెచ్చరిస్తున్నాము. ఏ ప్రాణం పోయినా మీదే ఉంటుంది. అది మీరు 10 సంవత్సరాల లోపల చేయలేని పనిని ఈ సంవత్సరం లోపల ఖచ్చితంగా చేస్తాము. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, ఖచ్చితంగా నెరవేర్చడంలో ముందుంటుంది. మీరు అనవసరంగా రెచ్చగొట్టి మీ తీసుకుంటే మీ ప్రాణాలు తీసుకోండి, కానీ అమాయకులను, రైతులను, నిరుద్యోగులను రెచ్చగొట్టి మీరు ఏదో కార్యక్రమం చేస్తుండ్రు. అప్పుడు కూడా హరీష్ రావు గారు డీజిల్ పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టే దొరకకుండా కారణకుడై రెచ్చగొడుతున్నాడు. ఆ రెచ్చగొట్టే కార్యక్రమాన్ని మానుకోవాలని హరీష్ రావు గారిని ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. అబుద్దాల హరీష్ రావు గారు, మీరు ముందు రాజీనామా చేయండి. రాజీనామా చేయకుంటే మీ ఇంటిని ముట్టడించడానికి కాంగ్రెస్ కార్యకర్తలను ముందు వస్తాము. ఖచ్చితంగా ఖబర్దార్ హరీష్ రావు గారు అని హెచ్చరిస్తున్నాం. బీజేపీ కూడా హెచ్చరిస్తున్నాం. మీరు 10 సంవత్సరాలలో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇప్పటివరకు మీరు ఇచ్చింది ఏముంది? కాంగ్రెస్ పార్టీ వచ్చిన 6 నెలలు అంటున్నారు నిజమే, కానీ ఈ కోడ్ దృష్టిలో మేము ఏం చేయలేకపోయినాం. ఖచ్చితంగా వారం రోజుల లోపల, 15 రోజుల లోపల కార్యక్రమాలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి కార్యక్రమాలు ఖచ్చితంగా నెరవేరుస్తాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.